దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటికీ మనం మన అవసరాల్ని అడుక్కునేటటువంటి స్థితిలో ఇవాళ ఈ దేశంలో ఉన్నాం. అంటే బిడ్డల్ని చదివించుకోవడం కోసం మనం ప్రాధేయపడుతున్నాం. ఒక రోగం వస్తే హాస్పిటల్లో చూపించుకోవడం కోసం ప్రభుత్వాల దగ్గర ప్రాధేయపడుతున్నాం. తలదాచుకోవడం కోసం ఒక ఇల్లు కావాలి అంటే ఆ ఇంటి స్థలం కోసం అడుక్కునేటటువంటి స్థితిలో ఇంకా మనం ఉన్నాం. ఇల్లు కట్టించమని అడుక్కుంటున్నాం. రెండు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వమని అడుక్కుంటున్నాం. చదువు చెప్పించమని అడుక్కుంటున్నాం. వైద్యం అందించమని అడుక్కుంటున్నాం. అంటే ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ఈ కష్టజీవులకి మనందరికి కూడా మనని ఏ స్థితిలో ఉంచారు ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వాలు అంటే ఇంకా మనం అడుక్కునేటటువంటి స్థితిలోనే ఈ ప్రభుత్వాలు మనల్ని ఉంచాయి. దీని వెనక ఒక రాజకీయం ఉంది పెద్దలారా. భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయాలు కమ్యూనిస్టు రాజకీయాలు కాదు. భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయాలు దోపిడీ రాజకీయాలు. ఇవాళ ఈ దేశంలో ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా ఆ ప్రభుత్వం పెద్ద పెద్ద వ్యాపారస్తుల కోసం, పెద్ద పెద్ద భూస్వాముల కోసం, పెద్ద పెద్ద కార్పొరేట్ పెట్టుబడిదారుల కోసం పనిచేసేటటువంటి ప్రభుత్వాలుగా ఇప్పటి వరకు కొనసాగాయి. ప్రజల గురించి, మహిళల గురించి, కష్టజీవుల గురించి, యువత గురించి ఆలోచించేటటువంటి ప్రభుత్వాలు ఇప్పటి వరకు భారతదేశంలో రాలేదు. ఎంత దుర్భరమైనటువంటి పరిస్థితులు అంటే మీకు ఒకటి రెండు ఉదాహరణలు చెప్తాను, అమ్మలందరూ జాగ్రత్తగా వినండి. ఇవాళ మన పిల్లాడు బడికి పోవాలి అంటే ఏ బడికి పంపించాలి అని మనం ఆలోచిస్తున్నాం. కొద్దిగా కష్టం చేసి ప్రైవేట్ బడికి పంపిద్దాము అంటే లక్షల రూపాయల ఫీజులు కట్టాల్సినటువంటి పరిస్థితి. అందుకే గవర్నమెంట్ బడి ఎక్కడుందా అని ఎత్తుక్కుంటున్నాం, గురుకులం ఎక్కడుందా అని ఎత్తుక్కుంటున్నాం, నవోదయ ఎక్కడుందని వెతుక్కుంటున్నాం. కష్టం చేస్తూ బిడ్డల్ని కష్టపడి చదివించుకుందామని పొరపాటున ప్రైవేటు బడిలో వేస్తే ఇద్దరు పిల్లల్ని చదివించాలి ఇవ్వాలి అంటే అమ్మల కళ్ళల్లో నెత్తురు వస్తుంది. ఇవాళ భారతదేశంలో ఫీజులు కట్టలేక ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మీరు ఆలోచన చేయండి. మరి ఈ దేశంలో ఉన్నటువంటి అమ్మలందరూ అన్ని కుటుంబాలు అట్లా ఇబ్బంది పడుతున్నాయంటే లేదు. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. హిమాలయాల పర్వతాల దగ్గర డెహ్రాడూన్ అనేటటువంటి ఒక ప్రాంతంలో ఒక స్కూల్ ఉందమ్మా. ఆ స్కూల్లో మన పిల్లాన్ని చేర్చాలి అంటే, ఇప్పుడు నాకు పెళ్లి కాలేదు, జాగ్రత్తగా వినండి, నేను పెళ్లి చేసుకోబోతున్నాను.
నేను పెళ్లి చేసుకోబోతున్నాననే దానికన్నా ముందే ఆ స్కూల్కి వెళ్ళి అప్లికేషన్ పెట్టాలి, ఒక దరఖాస్తు పెట్టి రావాలి. నేను ఏమని పెట్టాలి? నేను పెళ్లి చేసుకోబోతున్నాను, నాకు పెళ్ళి అయితే పాపో బాబో పుడతాడు, ఆ పుట్టిన తర్వాత వాడిని తీసుకొచ్చి మీ బడిలో వేస్తాను అంటే ఆలు లేదు సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టు నాకు పెళ్ళే కాలేదు, పిల్లలే పుట్టలేదు, కానీ పిల్లలు పుడితే బడిలో చేర్పించాలి అని ఒక అప్లికేషన్ పెట్టాలి బడికి. పెడితే కూడా అప్లికేషన్ పెడితే కూడా సీట్ వస్తుందో లేదో తెలియదు. ఒకవేళ సీట్ వస్తే ఆ స్కూల్లో చదవాలి అంటే నర్సరీలో చేర్పించేటటువంటి పిల్లాడికి పద్దెనిమిది లక్షల రూపాయల ఫీజు కట్టాలి. ఆ స్కూల్ పేరు వుడ్స్ స్టాక్ అనేటటువంటి స్కూల్ పేరు. అట్లాగే డూన్ అనేటటువంటి స్కూలు, మన రాజీవ్ గాంధీ గారు ఆ స్కూల్లో చదివారు, రాహుల్ గాంధీ గారు ఆ స్కూల్లో చదివారు, మన హీరో హోండా బండి ఓనర్లు అయినటువంటి సునీల్ ముంజాల్ గారు, నవీన్ ముంజాల్ లాంటి వాళ్ళు ఆ స్కూళ్ళలో చదివారు. మరి నీ బిడ్డ నా బిడ్డ ఏ స్కూళ్ళలో చదువుతున్నారు? ఈ దేశమంతా సమానమని చెప్తున్నాయి కదా ఈ రాజకీయాలు, దోపిడీ రాజకీయాలు. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి భారతీయుడు సమానమే అని నరేంద్ర మోడీ గారు, బీజేపీ వాళ్ళు చెప్తున్నారు కదా. మరి ఎక్కడ సమానత్వం ఉంది? పద్దెనిమిది లక్షల రూపాయలు కట్టి బడికి పోరగాడిని పంపిస్తున్నాడు వాడు. కానీ పద్దెనిమిది వేల రూపాయలు కూడా పంప కట్టలేక, బడికి పంపించలేక నేను మీరంతా కూడా ఉంటున్నాం. బొంబాయిలో ఒక హాస్పిటల్ ఉంది, కోకిలాబెన్ అనేటటువంటి హాస్పిటల్. ఒక రోజుకి లక్ష రూపాయలు రూమ్ రెంట్ కట్టాలి అందులో డెలివరీ చేయించుకోవాలంటే. మరి నీ చెల్లో నా చెల్లో నీ అమ్మో నా అమ్మో డెలివరీలు ఎక్కడవుతున్నారు ఇవాళ? ఎంత హృదయ విదారకమైనటువంటి ఘటనలు పేపర్లో టీవీల్లో మనం చూస్తున్నాం. ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో ఎట్లాంటి వైద్య సౌకర్యాలు ఈ దేశంలో ఉన్నాయో ఆలోచించండి పెద్దలారా. దీని వెనుకున్నటువంటి రాజకీయాలు ఏంటి? కమ్యూనిస్టు రాజకీయాలకి ఈ రాజకీయాలకు ఉన్నటువంటి తేడా ఏంటి? ఇవాళ విద్యని పొందడంలో కావచ్చు, వైద్యాన్ని పొందడంలో కావచ్చు, మనం ఏ స్థితిలో ఉన్నామో ఆలోచించండి. మనకి ఆత్మగౌరవం ఉందా? ఎక్కడ అమ్మలు డెలివరీ అవుతున్నారు అంటే తీసుకెళ్తుంటేనే కార్లలో, బండ్లల్లో, రిక్షాలలో, ఎడ్ల బండ్లలో డెలివరీ అవుతున్నటువంటి ఒక స్థితి ఉంది. ఎంత దుర్మార్గమైనటువంటి స్థితితో చూడండి. ఒకవేళ అట్లా అనుకుంటే ఈ దేశం భారతదేశం ఏమైనా పేద దేశమా అంటే భారతదేశం పేద దేశం కాదు. ఇవాళ ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఇవాళ భారతదేశం ఎదిగింది. చాలా డబ్బు ఈ దేశంలో ఉంది. మీరు నేను ఈ దేశంలో ఉన్నటువంటి కష్టజీవులంతా కూడా ప్రతిరోజు కష్టం చేసి ఈ దేశానికి ఆర్థిక వ్యవస్థని చాలా బలంగా నిలబెడుతున్నాం మనం.
చాలా పెద్ద ఎత్తున డబ్బు భారతదేశంలో ఉంది, సంపద ఉంది. ఈ దేశంలో భూమి ఉంది ప్రజలకు ఇవ్వడానికి. ఈ దేశంలో ఆస్తులు ఉన్నాయి, సంపదలు ఉన్నాయి ప్రజలకు ఇవ్వడానికి. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి భూమి ప్రజలకు ఇవ్వడానికి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయాలు అంగీకరించట్లేదు. ఈ దేశంలో సృష్టించబడుతున్నటువంటి ఆస్తి సంపద ఈ దేశంలో ఉన్నటువంటి కష్టజీవులకు ఇవ్వడానికి ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయాలు అంగీకరించటం లేదు. భూములన్నీ వాళ్ళకే, ఆస్తులన్నీ వాళ్ళకే, సంపద అంతా కూడా వాళ్ళకే. ఎవరి చేతుల్లోకి ఇవాళ ఇదంతా వెళ్తుంది అంటే అంబానీలకి, అదానీ లాంటి పెద్ద పెద్ద వ్యాపారస్తుల చేతుల్లోకి ఇవాళ డబ్బు వెళ్తుంది. ఊహించండి పెద్దలాల, పదమూడు లక్షల కోట్ల రూపాయల ఆస్తి ఈ దేశంలో ఉన్నటువంటి ఒక భారతీయ కుటుంబానికి ఉంది. పదమూడు లక్షల కోట్ల రూపాయలు ఊహించండి. మరి మీ కుటుంబాల దగ్గర, మా కుటుంబాల దగ్గర రోజువారీ కష్టం చేసేటటువంటి సాధారణ భారతీయ కుటుంబం దగ్గర ఉన్నటువంటి ఆస్తి విలువ ఎంత? వాడి ఆస్తి విలువ ఎంత? ఎందుకింత పెద్ద ఎత్తున అంతరం ముందుకొస్తుంది ఈ దేశంలో? దీని వెనుకున్నటువంటి రాజకీయాలేంటి అనేది కూడా మీరు ఆలోచించాలి. పోరాటం చేస్తున్నటువంటి సందర్భంలోనే ఆ వెనుక మనం రాజకీయాల గురించి కూడా, ఎందుకు మనం ఈ స్థితిలోకి నెట్టబడ్డాం, ఎందుకు ఇక్కడ ఇవాళ కూర్చోవాల్సి వచ్చింది మనం, ఎందుకు ఇంకా రెండు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వమని అడుక్కునేటటువంటి స్థితిలో మనం ఉన్నాం. ఆత్మగౌరవం లేదా మీకు నాకు? చైనాలో ఉన్నట్టు ప్రభుత్వమే మన బాగోగులు చూసుకోవాలి కదా. కేరళ కమ్యూనిస్టు ప్రభుత్వం కేరళ ప్రజల్ని చూసినట్టే ఈ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం కూడా ఈ రాష్ట్ర ప్రజల్ని మనల్ని చూడాలి కదా. మరి కమ్యూనిస్టు పార్టీ అట్లా ఎందుకు చూస్తుంది? ఈ పెట్టుబడిదారీ భూస్వామ్య పార్టీలు రాజకీయాలు ఎందుకు ఇట్లా చూస్తున్నాయి? ఈ సందర్భంగా మీరంతా కూడా ఆలోచన చేయాలి. పొరపాటున.